కురుబ లింగమయ్య పైన దాడి జరిగింది పరిటాల సునీత వాళ్ళ చిన్నయన కొడుకు రమేష్ రమేష్ కొడుకు ఆదర్శ్ నాయుడు ఆదిత్య సురేష్ మరియు నమకాంత్ వీళ్ళందరూ కలిసి లింగమయ్యను రాడ్లతో తలపైన మోదడంతో చాలా తీవ్రమైన గాయాలతో అతన్ని ధర్మవరం ఆసుపత్రికి తీసుకొని పోయినారు ప్రభుత్వ ఆసుపత్రికి అక్కడ వాళ్ళు చేతులెత్తడంతో మేమేమి చేయలేని పరిస్థితి అనడంతో అనంతరంలో సవేర ఆసుపత్రికి తీసుకొని పోయినారు సవేర ఆసుపత్రిలో కూడా విషమ పరిస్థితి ఉంది అతను బతకడం కష్టమని కూడా చెప్పినారు ఇప్పుడే అందిన వార్త ఏంటంటే అతను చనిపోయినాడనే తెలుస్తా ఉంది మొన్న పరిటాల శ్రీరాము పాపిరెడ్డిపల్లిలో రమేష్ ఇంట్లో కూర్చొని మండలానికి ఒకరిని చంపితే గాని వైఎస్ఆర్ వాళ్ళకు భయం పుట్టదనే మాట మాట్లాడము అదేవిధంగా సుధాకర్ యాదవ్ ఎస్ఐ ఎస్ఐ ఏకపక్షంగా ఏకపక్షంగా వీళ్ళకి మద్దతు తెలపడము ఏకపక్షంగా మద్దతు తెలపడం వీళ్ళు చేస్తున్న అరాచకాలన్నింటినీ కూడా ఆయన ఎనకేసుకుని రావడము మరి మేము ఏం చేసినా చెల్లుతుందనే ఒక ధైర్యంతో